Hi hello welcome to my YouTube channel Yogi Sri one zero two three. ఈ బంతి పువ్వులు ఏంటని చూస్తున్నారా? సో ఈ బంతి పువ్వులు శ్రీరాముడు భక్తుడికి లాస్ట్ ఇయరే, అంటే నేను బంతి పూలు మాలకొచ్చి హనుమాన్కి వేద్దామని లాస్ట్ ఇయర్ అనుకున్నా, కానీ అవ్వలేదు. సో ఇయర్ వేస్తున్నా. లాస్ట్ ఇయర్ నాకు ఫేవర్ వచ్చింది, అందుకు అప్పుడు అనుకున్నా కానీ అవ్వలేదు. అందుకే ఇప్పుడు వేద్దామని డిసైడ్ అయ్యాను. సో మ్యాక్సిమం త్రీ అవర్స్ పట్టింది ఈ మాల కుట్టడానికి. మా
చెప్తాం కదా, ఇందా తేట తీసుకో. ఇప్పుడు ఫస్ట్ ఈ మామిడి ఈ మామిడాకులు నాలుగు గుచ్చు మడత పెట్టు, మడత పెట్టమ్మ ఎలాగా.
ఏందో నాకు రాదు. ఏందంటే.
పైన వస్తుంది, పైన వేయించి ఒకటి అది ఒకటి ఇది
ఫస్ట్ ఇక్కడ వెళ్ళి వదిలేనా?
ఇంకోటి వేసి బంతి నాలుగు నాలుగు కదా వేసిన తర్వాత కొంచెం పైకి వస్తుంది ఆ దండ. వచ్చినప్పుడు అదొకటి ఇదొకటి వేస్తే బాగుంటుంది అని నా ఫీలింగ్.
నేను ఇక్కడ ఆకులు వేద్దాం అనుకున్నానే, అదే ఇక్కడ ఆకు వేయలేదు, అదే నేను ఆలోచిస్తున్నా.
మధ్యలో ఆకలేదు. ఇప్పుడు వేసి ఎలా తీస్తాయి ఇప్పుడు?
వచ్చింది వెనక్కి తీసేయడమే. ఇప్పుడు తీసే ఉన్నాను.
ఊడిపోతాయి కదా.
మీ అమ్మ ఫస్ట్ మంచి ఫోటో వచ్చకండి, మళ్ళీ ఇలా రిటర్న్ తీసుకోవాల్సి వస్తుంది.
అమ్మా
నువ్వేమైనా ఇదనుకుంటున్నావు ఏంట్రా?
ఆ,
ఇప్పుడు ఆకులు గుచ్చుదామా ఎల్లో బంతులు కాడ
ఉమ్. ఆ కిందన ఆకలికి వచ్చి వస్తుంది మానేసి.
కిందన గుచ్చవలసింది అంటే మనం ఇలా మధ్యన ఎలాడుతుంది కదా, అది ఎట్టడానికి దగ్గర అయిపోతాయి ఆకులు, బాగా ఎక్కువ అయిపోయినట్టు ఉంటాయి.
ఆ, ఉహు,
నేను అదే ఆలోచించాను.
ఉమ్.
పాపలు కొన్ని తెచ్చుతాను.
ఇట్రా.
ఇది ఏం చేశాడు తెలుసామా? సిసా బొట్టుని తులసాంక దీపం పెడితే బొట్టు తీసి సిసా సిసా కొట్టుకెళ్ళి ఎట్టాడు.
ఆకుల మంది కదా శానే.
రెండు ఇచ్చినాడు, వచ్చినాడు. ఆల్రెడీ వాళ్ళ నందిదేవుడికి ఎవరు దండేసే నందిదేవుడికి వాళ్ళ బంతిపూలు దండ వేసారు ఆల్రెడీ. ఆ మళ్ళా ఉంది సిసాతే మందా పూలు అన్ని కూర్చి చేసినట్టు మందా పూలు అని బంతి
రేపు పరకాయ. అప్పుడే స్కూల్ పిల్లలు వచ్చేస్తాను. మూడు గంటలకి, రెండు గంటలు.
నేను ఆరెంజ్ బంతి పూలు మూడే కుట్టానే, మళ్ళీ మర్చిపోను.
అమ్మమ్మ శివాయ.
మళ్ళీ ఆకడతాను అక్క.
ఈసారి మళ్ళీ ఆరెంజ్ ఎక్కువ.
నువ్వు లేకరా, వీడియో ఎడిట్ చేసినావు, నువ్వే వస్తావు. రాకపోయినా వీడియోలో అలాగే.
అమ్మ పప్పులు చాలా చాలా
అది ఉండి ఒకసారి పారేద్దాం. అక్కడ ఉండి నాన్న, అక్కడ పా అక్కడ అవి పారేయడం ఎందుకు? అక్కడ ఉండి ఒకసారి పారేయచ్చు. ఎల్లో బంతి పూలు బాగున్నాయా? ఆ, కాళ్ళు. నువ్వు సైలెంట్ జాగ్రత్తనా? మీరు పుట్టల్లోకి చెట్లలోకి వెళ్ళకండి.
ఈ సూది కనపడట్లేదు వాళ్ళ వచ్చేసినారా? ఇది బీచ్ అన్నారు. చూసా, నిన్న చోటు అన్నం తిన్నాడని ఇదే ఆలోచన చెప్తాను. ఆలోచించు నువ్వు.
ఆలోచించు, నాతో పాటు తిన్నాడు అంత.
అలా ఉంటారు, అలా చేస్తారు.
ఏ
అక్క, ఆపి ఇంకా.
లాస్ట్.
రెండో పాదం ఉన్నది. సో ఫైనల్గా నేను కుట్టడం మానేసి మా అక్క గారికి ఇచ్చానమాట.
ఇవన్నీ బోల్ గుడ్లు తిట్టాడికి ఒక ముప్పై సెకండ్స్ వీడియో సరిపోద్ది. రేపు గుడికి వెళ్తానా? అది ఇది మొత్తం అక్క వెనకతో గట్టిగా
మా అమ్మాయి కొంచెం బెస్ట్గా అయితే కుడుతుంది చూడండి.
అలాగే తెగిపోతాయే, చూడు కనబడట్లేదే. బంతి పూలు జానకి జానకి ఆంజనేయ స్వామి.
రెండు సైడ్లు ఇలా వచ్చాయన్నమాట. ఒక సైడ్ నేను కుట్టాను, ఒక సైడ్ మా అక్క కుట్టింది.
దేవుడు
రెండు సైడ్లు ఇలా వచ్చాయి.
అలా కష్టపడి ఫైనల్గా ఇలా తీసేసా.
ఫైనల్గా ఎలా వస్తుందో చూద్దాం మరి.
ఇది నువ్వు చేయలేదు కదా,
ఫైనల్గా మొత్తం అయ్యాక వీడియో తీస్తానే.
సరే నువ్వు చేయలేదు కదా.
ఫ్యాన్స్ చటేసా అమ్మమ్మకి.
నువ్వేసి.
సో సోగా thank you రా. అస్సలు నాకు తెలియట్లే.
అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి అన్నట్టు మేము ఒకటి అనుకుంటే ఇది ఒకటి వచ్చింది. కానీ పర్లేదు, బాగానే వచ్చింది. ఈ కింద
ధర్మపత్ని సమేతస్య వరలక్ష్మీనామధేయస్య జయప్రియ నామధేయస్య హర్షిత నామధేయస్య సహ కుటుంబానాం చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్య
కుటుంబాన మమ క్షేమ స్థైర్య ధైర్య వీర విజయ ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట. సో నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళిపోయా. సో ఇలా ఉన్నది.
చేతి చేతికి వస్తుంది అగ్నిహోత్రం మీద.
వాచింగ్.